హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈరోజు DSCకి సంబంధించినటువంటి న్యూస్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫ్రెండ్స్, DSCకి సంబంధించినటువంటి ఛానల్ మాది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన DSC ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. జనవరి మొదటి వారంలోపు నోటిఫికేషన్ ఇవ్వకుంటే ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటున్నామంట తేల్చుకుంటాము అంటున్నటువంటి అభ్యర్థులు, అదేవిధంగా డివైఎఫ్ఐ. మరి DSCకి సంబంధించినటువంటి వీడియోస్ అన్ని మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా DSC ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మరి DSC నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ మీకు ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. మరి న్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మెగా DSC ప్రకటించకపోతే తాడో పేడో తేల్చుకుంటున్నాం తేల్చుకుంటాం. మరి మంత్రి బొత్స కా క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించినటువంటి నిరుద్యోగులు. ఇది నిన్న జరిగినటువంటి సంఘటన. మరి ఈరోజు న్యూస్ పేపర్లో అబ్జర్వ్ చేస్తే, జనవరి మొదటి వారంలో మెగా DSC ప్రకటన రాకపోతే ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటామని నిరుద్యోగులు హెచ్చరించడం అయితే జరిగింది. గత ఎన్నికల ముందు ప్రతిపక్ష నేతగా జగన్ ఇచ్చిన DSC హామీని నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ భారత ప్రజాతంత్ర యువజన సమైక్య అంటే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విజయవాడలోని మంత్రి బొత్స సత్యనారాయణ క్యాంపు కార్యాలయాన్ని బుధవారం వారు ముట్టడించడం అయితే జరిగింది. ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్లో కూడా తరలించడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా తక్ష రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా DSC నిర్వహించాలి. ఏపీలో నలభై వేల ఉపాధ్యాయ ఖాళీలు ఖాళీగా ఉన్నట్టు ఇటీవల కేంద్ర ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. అయితే DSCపై మంత్రి బొత్స రోజుకొక మాట మార్చడం అయితే జరుగుతుంది అనేటువంటి న్యూస్ అయితే మనకు హైలైట్ చేయడం అయితే జరిగింది. అంటే వెంటనే తక్షణమే ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా DSC నిర్వహించాలి. ఇన్ కేసు జనవరి మొదటి వారంలో నోటిఫికేషన్ రాకపోతే మాత్రము తాడో పేడో తేల్చుకుంటాము అని హెచ్చరించినటువంటి నిరుద్యోగులు. ఓకే ఫ్రెండ్స్, మరి నోటిఫికేషన్ వస్తుందా రాదా అని కాదు, మీ ప్రిపరేషన్లో మీరుండండి. వస్తే హ్యాపీ, రాకపోయినా కానీ మీరు సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. Anyhow, wish you all the best.